హాయ్ అండి, ఈరోజు మనం జెన్ కెమ్ రాసిన యూనికార్న్ టీమ్ అనే పుస్తకం గురించి మాట్లాడుకుందాం. అంటే అసాధారణమైన టీంలను ఎలా నిర్మించాలి అనే విషయమన్నమాట. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే గొప్ప విజయాలన్నీ ఎవరో ఒకరిద్దరు స్టార్స్ వల్లే వస్తాయని. కానీ అస్సలైన మ్యాజిక్, నిజమైన పవర్ ఒక టీంలో దాగి ఉంటుందని ఈ పుస్తకం చాలా బలంగా చెప్తోంది. యూనికార్న్ అనగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేదేంటి? ఆఫీస్లో అయితే ఒకే ఒక్క వ్యక్తి. వాళ్ళ టాలెంట్ చాలా అరుదుగా ఉంటుంది, వాళ్ళు అద్భుతాలు చేసేస్తారు. సింపుల్గా చెప్పాలంటే ఒక స్టార్ పర్ఫార్మర్, అవును కదా? ఈ ఐడియా మనందరికీ బాగా అలవాటే. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఈ పుస్తకం మన ఆలోచన విధానాన్నే మార్చేస్తుంది. అసలైన యూనికార్న్ ఒక వ్యక్తి కాదు, అది ఒక టీమ్. అవును, సరైన వాతావరణం, సరైన పద్ధతులు కనుక మనం సృష్టించగలిగితే ఒక టీం మొత్తమే ఒక యూనికార్న్లా మారగలదు. సరే, మొదటి సెక్షన్లోకి వెళ్దాం. ఇక్కడ మనం యూనికార్న్ అనే పదాన్ని చూసే దృష్టికోణాన్ని మార్చుకోవాలి. మన ఫోకస్ని ఒకే ఒక్క వ్యక్తి నుంచి టీం మొత్తానికి ఉండే సామూహిక బలం వైపు ఎలా మార్చవచ్చో ఇప్పుడు చూద్దాం. అంటే విషయమేంటంటే, ఎక్కడో ఉన్న స్టార్ పర్ఫార్మర్ల కోసం వేటాడటం కంటే మన దగ్గరున్న టీంనే ఒక స్టార్ టీంగా నిర్మించటం మీద దృష్టి పెట్టాలి. మరిది జరగాలంటే ఏం కావాలి? స్పష్టమైన విజన్, మంచి కమ్యూనికేషన్, అన్నిటికంటే ముఖ్యంగా కొన్ని బలమైన విలువల మీద ఆధారపడిన ఒక సిస్టమ్ కావాలి. మరి ఇంత మంచి ఐడియా ఉన్నప్పుడు చాలా టీమ్స్ ఎందుకు తమ పూర్తి పొటెన్షియల్ని అందుకోలేకపోతున్నాయి? అసలు ప్రాబ్లం ఎక్కడుంది? ఆ కామన్ మిస్టేక్స్ ఏంటో ఇప్పుడు అర్థం చేసుకుందాం. చూడండి, చాలా టీమ్స్ ఫెయిల్ అవ్వడానికి కొన్ని కామన్ రీజన్స్ ఉంటాయి. చాలామందికి ఇవి తెలిసినవే కూడా. ఉదాహరణకి, టీంలో ఎవరో ఒకరిద్దరు టాలెంటెడ్ వాళ్ల మీదే ఎక్కువ ఫోకస్ పెట్టడం, అసలు మన గోల్ ఏంటో క్లారిటీ లేకపోవడం, ఇక టీం కల్చర్నైతే అస్సలు పట్టించుకోకపోవడం. ఇలాంటివి మనం చాలా చోట్ల చూస్తూనే ఉంటాం. సరే, ప్రాబ్లమ్స్ ఏంటో చూసేం కదా, మరి వీటికి పరిష్కారాలేంటి? మన ఆలోచనా విధానంలో కొన్ని చిన్న మార్పులు చేసుకుంటే చాలు, ఈ తప్పులన్నిటినీ సరిదిద్దుకోవచ్చు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మొదటి పరిష్కారం చాలా సింపుల్. ఒకే వ్యక్తిని హీరోని చేయడం మానేసి టీం మొత్తం కలిసి గెలిచేలా చూడాలి. అంటే వ్యక్తిగత విజయాల కంటే టీంగా సాధించిన విజయాలకే ఎక్కువ విలువివ్వాలి. జస్ట్ గోడల మీద రాసుకునే మిషన్ స్టేట్మెంట్స్ కాదు, ఆ విలువలు మనం రోజూ చేసే పనుల్లో, తీసుకునే ప్రతి నిర్ణయంలో కనిపించాలి. అప్పుడే టీంకి ఒక సరైన దారి దొరుకుతుంది. వావ్, ఈ మాట చాలా పవర్ఫుల్ కదూ! ఒక మంచి కల్చర్ అనేది అదృష్టం కొద్దీ రాదు. దాన్ని మనం ఒక స్ట్రాటజీలా చాలా జాగ్రత్తగా ఒక ప్లాన్ ప్రకారం నిర్మించుకోవాలి.
ప్రతి చిన్న విషయానికి తలదూర్చడం మానేసి టీం మెంబర్స్ని నమ్మి వాళ్ళకి బాధ్యతలు అప్పగించాలి. ఎప్పుడైతే మనం నమ్మకాన్ని ఇస్తామో అప్పుడే వాళ్లలో ఓనర్షిప్ వస్తుంది, కొత్త ఐడియాలు పుడతాయి. ఫీడ్బ్యాక్ అంటే కేవలం పైనుంచి కిందకిచ్చే ఆర్డర్స్ కాదు, అదొక సంభాషణలా రెండు వైపులా ఉండాలి. ఎప్పటికప్పుడు నిజాయితీగా ఫీడ్బ్యాక్ ఇచ్చిపుచ్చుకోవడం వల్ల టీం చాలా వేగంగా ఎదుగుతుంది. ఓకే, థియరీ అంతా బాగుంది, కానీ దీన్ని నిజంగా ఎలా అమలు చెయ్యాలి? దానికొక క్లియర్ బ్లూప్రింట్ ఉంది. అదే మన నాలుగో సెక్షన్. ఇప్పుడు యాక్షన్లోకి వెళ్దాం. ఒక గొప్ప టీంని నిర్మించడానికి ఈ ఐదు సూత్రాలు పిల్లర్స్ లాంటివి. ముందుగా మన విలువలు ఏంటో డిఫైన్ చేసుకోవడం దగ్గర్నుంచి మొదలుపెట్టి చివరికి ఒక మంచి ఫీడ్బ్యాక్ సిస్టమ్ క్రియేట్ చేయడం వరకు ప్రతి స్టెప్ చాలా ముఖ్యం. ఈ ప్లాన్లో అన్నిటికంటే ముఖ్యమైనది మొదటి అడుగే. ఎందుకంటే పునాది బలంగా లేకపోతే దానిమీద మనం ఎంత పెద్ద బిల్డింగ్ కట్టినా నిలవదు. సో ఈ వాల్యూస్ గురించి కొంచెం డీప్గా చూద్దాం. విలువల్ని డిఫైన్ చేయడం అనేది లీడర్ ఒక్కరే కూర్చుని చేసే పని కాదు. టీం మొత్తం కలిసి కూర్చుని ఒక వర్క్షాప్ లాగా చెయ్యాలి. అంతేకాదు, నిజాయితీ, సహకారం లాంటి పెద్ద పెద్ద మాటలు చెప్పి వదిలేయకుండా వాటిని ఆచరణలో ఎలా చూపించాలో కూడా క్లియర్గా రాసుకోవాలి. ఇక్కడ ఒక సింపుల్ కాని చాలా పవర్ఫుల్ రూలుంది. ప్రతి విలువకు దాని ఆచరణలో చూపించే మూడు నుంచి ఐదు ప్రవర్తనలు లేదా యాక్షన్స్ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఆ విలువలు అందరికీ ఈజీగా అర్థమవుతాయి, బాగా గుర్తుండిపోతాయి కూడా. సరే, ఫైనల్ సెక్షన్కి వచ్చేశాం. ఇదంతా తెలుసుకున్నాక మనం గుర్తుంచుకోవాల్సిన అసలు సూత్రమేంటి, అసలు ఈ పుస్తకం యొక్క సారాంశమేమిటి, దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. చివరిగా మనం అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, ఒక హై పర్ఫార్మెన్స్ టీమ్ అనేది అనుకోకుండా అదృష్టం కొద్దీ ఏర్పడదు. దానికి ఒక స్పష్టమైన ప్లాన్, చాలా ఉద్దేశపూర్వకమైన ప్రయత్నం, ఇంకా నిరంతర శ్రద్ధ అవసరం. ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ప్రతి ఒక్కరూ తమ టీం గురించి ఆలోచించండి. మీ టీం యొక్క డిఎన్ఏనే మార్చేయగల ఆ ఒక్క చిన్న అలవాటు లేదా ఆచారం ఏమైయుంటుంది? ఈ ప్రశ్నతో ఇక్కడ నేర్చుకున్న విషయాలను వెంటనే ఎలా అప్లై చెయ్యొచ్చో ఆలోచించడానికి ఒక మంచి స్టార్టింగ్ పాయింట్ దొరుకుతుంది.